ఇది ఆప్షన్ 1, 2, ఇది 2. అయితే ఇది బైపాస్ అయితే తప్ప ఇది రింగ్ రోడ్ కాదు. మరి మంత్రి గారు మొన్న నేను రింగ్ రోడ్ని నిర్మిస్తున్నా అని చెప్పి మరి మంత్రి గారు ఇంత మంది చేసిండు ఆ సమయంలో నాకు అర్థమైంది. మరి మందు దిగిన తర్వాత మంత్రి గారు చెప్పేది ఏంటంటే బైపాస్ అంటాడు. మరి మందు వేసినప్పుడు అంటాడు అవుటర్ రింగ్ రోడ్ అంటాడు. మంత్రి గారు మరి మీకు నేను ఒక చిన్న క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నా, ఇది బైపాస్ అనిపిస్తున్నది మాకు. బైపాసే కదా, ఇది బైపాస్ కానీ ఇది రింగ్ రోడ్ కాదు. మీరు ఏదో రింగ్ రోడ్ నిర్మిస్తున్నారు, ఏదో మాయలు పక్కి లేక ఏదో మాయాజాలం చేస్తున్నారు అని చెప్పి నల్గొండ ప్రజల్ని, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని మధ్య ఇప్పుడు మీరు బంద్ చేశారు. అందుకే చెప్పిన మీరు కోడిగుడ్డు వెంకటరెడ్డి, మీకు కొత్త పేరు ఇప్పటి నుంచి ఇచ్చేది ఏంటంటే కోడిగుడ్డు వెంకటరెడ్డి. ఎందుకంటే మీరు నల్గొండకి మీరు గతంలో ఎన్నో సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ కూడా మీరు నల్గొండకి చేసిన అభివృద్ధి ఏం లేదు. నల్గొండకి మీరు తీసుకొచ్చిన నిధులేం లేవు. మీరు కోడిగుడ్డును మాత్రమే తీసుకొచ్చారు. మీరు ఒక కోడిగుడ్డు మంత్రి అయింది ఈరోజు. మీరు సిగ్గుపడాలి. నల్గొండ ప్రజల్ని ఈ రకంగా మీరు ఎన్నో గతంలో ఇల్లు లేదని చెప్పి నల్గొండ ప్రజల్ని దోసుకొని మరి బెంగళూరులో, హైదరాబాద్లో నీ బంగ్లాలు, నీ విల్లాలన్నీ కూడా తెలుసు. మరి నల్గొండ ప్రజలు నీ బంగ్లాకు వచ్చినప్పుడు నువ్వు నీ అద్దాలు పెట్టుకొని నువ్వు కనీసం అద్దం కూడా, నీ కార్ అద్దం కూడా నువ్వు దింపకుండా నువ్వు ఎట్లయితే వెళ్ళిపోయినావో అక్కడ నీ పతనము స్టార్ట్ అయిందని చెప్పి నేను నీకు చెప్తా ఉన్నా. నువ్వు గుర్తుపెట్టుకో. నల్గొండ ప్రజలు ఎంతో ఆప్యాయం కలిగిన వాళ్ళు. నల్గొండ ప్రజలు ప్రాణమిస్తారు. వాళ్ళు ఎన్నో సంవత్సరాలు నువ్వు ఇప్పుడు చేస్తావు ఇప్పుడు చేస్తావని ఎన్నో సంవత్సరాలు నిన్ను గెలిపించిండ్రు. మరి ఆ రోజు కూడా నువ్వు అబద్ధాలు అని చెప్పి తెలుసుకొని నీ మంత్రి పదవిని త్యాగం చేస్తావని చెప్పినప్పుడు కూడా అయినప్పటికీ కూడా నేను అప్పుడు ఓడగొట్టిండ్రు. మళ్ళీ నువ్వు వచ్చినావు, నేనేదో చేస్తా, మా ప్రభుత్వం వస్తుందని చెప్పినావు. ఈ రోజు నీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా నువ్వు సిగ్గుపడాలి. నువ్వు మంత్రిగా నువ్వు కానీ నీ నల్గొండ జిల్లాలో ఉన్న మీ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కానీ చేతగానోళ్ళు, మీ వల్ల ఏది కాదని మా అందరికి అర్థమైపోయింది. మరి మేమందరం కూడా భారతీయ జనతా పార్టీ నల్గొండ ప్రజల పక్షాన నువ్వు బాధపడాలి. మరి ఎందుకు నువ్వు ఈరోజు 3000 కుటుంబాలు, ఈరోజు 3000 కుటుంబాలు ఎవరు ఈరోజు ఆసుపత్రి పాలైనరు, ఒకరు ఈరోజు హార్ట్ అటాక్ వచ్చింది, నీ వల్ల ఈరోజు చావు బతుకుల కొట్లాడుతున్నారు. నువ్వు చేసిన ఈ సిగ్గులేని పని, నువ్వు చేసిన ఈ దుర్మార్గమైన పని, నువ్వు ఏ రకంగా దోసుకోవాలని చెప్పి నువ్వు ఈ బైపాస్ ఏ రకంగా నీకు సంబంధించిన నీ తొత్తులు, నీ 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 యొక్క బినామీలు వాళ్ళని ఏ రకంగా నీకు ఎలక్షన్ల ఫండ్ చేసిన నువ్వు బాకీ ఉన్నవట, వాళ్ళందరూ కూడా మాకు వార్తలు వస్తున్నాయి. నువ్వు ఎలక్షన్లో వాళ్ళ దగ్గర దోసుకున్నవాట, నీకు నేను నీ పక్క నుంచి రోడ్డు తీస్తా, నీకు ఇది తీస్తా, అది తీస్తా అని నువ్వు ఏ రకంగా వాళ్ళ దగ్గర నువ్వు పైసలు దోచుకున్నావో, ఫండ్ తీసుకున్నావో, వాళ్ళని ఈరోజు నువ్వు వాళ్ళని సంతోషపరచడానికి నీ కమిషన్ల కోసం, ఎందుకంటే నీ బుద్ధి ఒక కాంట్రాక్టర్ బ్రోకర్ బుద్ధి కాబట్టి వాళ్ళందరికీ ఏ రకంగా ఈరోజు నీ నీ ఆ నలుగురు ఎవరైతే ఉన్నారో నీ చుట్టుపక్కల వాళ్ళందరినీ కూడా నువ్వు ముందు పెట్టి నువ్వేం తెలియనట్టు వెనక నువ్వు చేసే ఈ మాయల్ పకీర్ ఈ దుర్మార్గపు పనిని ఇమ్మీడియట్ గా నువ్వు విరమించుకోవాలి. ఏ రకంగా నల్గొండ ప్రజలు ఎక్కడ కూడా నష్టపోకుండా నువ్వు ఒక మంచి ఒక ప్రణాళికతోని, నువ్వు ఇంటర్ఫేల్ కదా, నువ్వు బీటెక్ డిస్కంటిన్యూడ్, నువ్వు బీటెక్ ఫెయిల్, కాబట్టి నీకు తెలియదు, చదువు రాలే. అందుకే చెప్పిన వస్తున్నా, ఒక నలుగురు ఐదుగురు చదువు వచ్చిన వాళ్ళని ఇంజనీర్లు పక్కన పెట్టుకో. ఏ రకంగా ఎవరికి కూడా డిస్టర్బెన్స్ కాకుండా, అంటే ఎవరు నష్టపోకుండా ఇక్కడ ఆప్షన్ మనం చూపిస్తున్నారు వాళ్ళందరూ నీకు ఇక్కడ నీకు నష్టపరిహారం కూడా నువ్వు ఇచ్చేది చాలా తక్కువైతున్నది. మరి నువ్వు అట్లాంటిది వదిలేసి నువ్వు గీడ నడి రోడ్లకి నడి టౌన్ని ముక్కలు చేస్తున్నావు, నువ్వు నల్గొండాన్ని ముక్కలు చేస్తున్నావు. ఇది మంచిగా లేదు. నేను మీ అందరికీ కూడా, నేను నల్గొండ ప్రజలందరికీ కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా, భారతీయ జనతా పార్టీ మీతోని ఉంటది ఖచ్చితంగా కూడా. దీన్ని నువ్వు ఇమీడియట్ గా నువ్వేదైతే నీ దుర్మార్గ చర్య ఉన్నదో దాన్ని నువ్వు వాపస్ తీసుకోకపోతే మేము ఉద్యమం చేయబోతా ఉన్నాము ప్రజలందరితో కలిసి.